హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Dhana's kitchen. ఈరోజు నేను చేసి చూపిస్తున్న రెసిపీ పాలకూర పప్పు అండి. ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు recipe అండి. పాలకూర చిన్న సైజు కట్ట ఒకటండి, ఒకటి మీడియం, ఒకటి ఉల్లిపాయ, 3 టమాటాలు, 6 పచ్చిమిర్చి, 1 కప్పు కందిపప్పు. ఇప్పుడు కుక్కర్లో కందిపప్పు వేసుకొని నీళ్ళు పోసి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత నీళ్ళు వంపేసుకొని 1 కప్పు కందిపప్పుకి 3 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు పాలకూరని శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకొని మొదలు తీసేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పు ఉడికించుకోవాలండి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను, అది ఇప్పుడు పప్పులో వేస్తున్నానండి. ఇలా ఒక సెకండ్ అలాగే ఉంచేయాలి. చూడండి, ఇలా అయిన తర్వాత మూత తీసి కల్లుప్పు వేసుకొని పప్పు నీళ్ళు వంచుకొని పప్పు గుత్తితో చక్కగా మెదుపుకోవాలండి.
ఇలా మెదుపుకున్న పప్పును పక్కన పెట్టుకొని పోపు వేసుకోవాలి. పోపుకి ఒక ఉల్లిపాయ ముక్కలు, 3 ఎండుమిర్చి, 3 వెల్లుల్లి రవ్వలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. బాండిలు పెట్టుకొని స్టవ్ వెలిగించి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసి అలా వెల్లుల్లి రవ్వలు వేసి అలా గరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. దోరగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని మరోసారి అలా కలుపుతూ చూసుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని మరోసారి అలా గంటితో కలుపుకోవాలి. ఇప్పుడు పప్పును అందులో వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది.